Hello guys, welcome back to our channel Sweety Cherry Vlogs. So friends, ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటి అంటే చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇగో చికెన్.
ముందుగా చికెన్ అయితే నీట్గా కడుక్కోవాలి ఫస్ట్ చికెన్. ఇప్పుడు బిర్యానీలకు ఏమేమి వేసుకోవాలో నేను చూపిస్తాను. కారం, గరం మసాలా,
కొత్తిమీర, పుదీనా, మసాలాలు, హోల్ మసాలా, గరం మసాలా మన స్పైసీకి సరిపోని తీసుకోవాలి. మనం ఎంత తింటే అంత. కరివేపాకు, కొంచెం పెరుగు, సగం నిమ్మకాయ, హాఫ్ లెమన్ పిండుకోవాలి. సరిపోతుంది హాఫ్, ఒక్కటి పిండుకుందాం సరిపోతుంది అట్లా. గింజలు ఉప్పు తగినంత, 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ధనియాల పొడి, మొత్తం ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకోవాలి. కలుపుకోవాలి మొత్తం ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి.
Leg piece. Oil, కొంచెం ఆయిల్ పోసుకోవాలి.
ఒక గంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి మసాలా పట్టేంత వరకు. అప్పటి వరకు మనం ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసి ఎంపుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకోవాలి. సన్న కట్ చేసుకుంటే తొందరగా డీప్ ఫ్రై అవుతాయి, ఈజీగా అయిపోతుంది.
ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాం. ఇప్పుడైతే ఎంపుకోవాలి.
చాలు కొంచెం నూనె అయితే కాగింది, ఆయిల్ వేసుకోవాలి. దానికైతే రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను. గంట ముందే కడిగి పెట్టుకోవాలి, అది మంచిగా నానాలి బాస్మతి రైస్. అందుకే గంట ముందు కడుక్కున్నా. ఇప్పుడు రైస్ పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పసుపు, మా పిల్లలు అయితే లేరు ఫ్రెండ్స్, ట్యూషన్కి అయితే పోయారు. వచ్చే వరకే చేసి పెట్టామన్నారు బిర్యానీ. రాగానే చూడండి అనుకుంటూ వస్తారు అండి, అనుకుంటూ వస్తారు. మా పిల్లలు 7:30కి అయితే వస్తారు. టైం ఇప్పుడు ఎంత అయిందో ఏమో. బిర్యానీలకు అయితే పెరుగు పచ్చడి ఇది చేస్తున్నా, పెరుగు చారు అంటాం మేమైతే. ఆనియన్స్ అయితే వేయినాయి మనకి, ఇంకా కొంచెం ఒక 2 మినిట్స్ అయితే అయిపోతుంది. మాడినాయి ఫ్రెండ్స్ కొంచెం అయితే, నేను మర్చిపోయినా పొయ్యి మీద పెట్టి మాడిపోయినాయి. కొంచెం చికెన్లో పోసుకోవాలి, కొంచెం అంతా అయిపోయినాక లాస్ట్లో పోసుకోవాలి. అర్ధ గంట పెట్టుకున్నాం మేము చికెన్ అయితే. మాకు టైం లేదు ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే వస్తారు ఇప్పుడు. రైస్ కూడా పెట్టేసుకుందాం. పర్సెంట్ ఉడకాలి రైస్ కూడా అంతే.
ఇంకా ఉడకాలి. చికెన్ అయితే ఉడికిందేమో చూసుకుందాం. ఉడికినట్టు ఇంత కొంచెం అన్నం వేస్తే అయిపోతుంది. ఉడకాలి. రైస్ అయితే చూసుకుందాం, పొంగుతుంది, ఉడికినట్లుంది. కొంచెం ఉడకాలి. మనకు రైస్ అయితే 70% అయితే ఉడికింది. పంపేసుకుందాం. మధ్యలో ఇంత రైస్ వేసుకొని ఇది వేసుకోవాలి.
ఇట్లా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఫుడ్ కలర్, ఒక 10 మినిట్స్ అయితే పెట్టుకుందాం. బిర్యానీ ఆవిరి పోకుండా బరువు ఏదైనా పెట్టుకోవాలి పైన. రెడీ. బిర్యానీ చేసిన మా పిల్లలు అయితే స్మెల్ వస్తుందని అని అంటారు చూడండి, వస్తారు ఇప్పుడైతే. ఏమైంది?
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే ట్యూషన్ నుంచి అయితే వచ్చేసినాం. ఫ్రెండ్స్, మాకైతే SA1 exams అయితే స్టార్ట్ అయితే అయినాయి. మీకైతే స్టార్ట్ అయితే కింద అయితే కామెంట్ చేయండి SA1 exams అయితే.
వాసన వస్తుంది,
ఏ వాసన వస్తుంది?
చిన్న చిన్న ప్యాడ్ మీద పెట్టుకోవాలి అవి.
ఫ్రెండ్స్, ఇగో ఇది జెండా దింప, ఇగో ఫోటో దిగుతుండు.
ఎగ్జామ్
ఇది నాది.
ఇండియా కిల్లే.
ఇండియా జెండా కాదు అది.
వేరే
చూడండి ఫ్రెండ్స్, మా చెర్రీ అయితే గ్రీన్ కలర్ లేక రెడ్ కలర్ పెట్టిండ్రు.
ఇగో నేనేమో
ఫ్రెండ్స్, ఇదైతే బొమ్మ చేసినాం క్లేతోని.
దేంతో చేసారు ఇది? క్లే.
క్లే.
ఇగో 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 అయ్యో చెయ్యి ఊసిపోయింది.
ఊసిపోయింది ఫ్రెండ్స్, నాదైతే ఊసిపోతుందా, ఎంత పెట్టినా.
ఇండియా ఫ్రెండ్స్, ఇండియా మొత్తం పోయింది. మంచి స్మెల్ వస్తుంది.
క్లేతో చేసిర్రు చూడండి. ఎవరిది బాగుందో చెప్పండి ఫ్రెండ్స్.
నాదే బాగుంది.
ఫ్రెండ్స్
నువ్వు ఇటు తీసుకురా.
ఇటాక చూపిరా అయితే ఇద్దరు అక్క ఇడు
అన్న తమ్ముడు
ఇంకో ఈడన్న ఈడు తమ్ముడు.
అన్న, ఈ అన్న ఇడు పెద్ద ఉండు, ఈ చిన్న ఉండు.
ఆహా, ఈడ పెద్ద ఉండు, ఈడు చిన్న ఉండు.
అన్న తమ్ముడు ఇద్దరు.
క్లేతోనైతే చేసిర్రు ఫ్రెండ్స్ మా పిల్లలు. సాయంత్రం ఇవి చేసినాక ట్యూషన్కి వెళ్ళారు.
ఎంత
అవును ఈడొక ఇండియా పట్టుకుంటే సెట్ అవుతుంది.
ఫ్రెండ్స్, ఇది చూడు ఇప్పుడు దీన్ని. అయ్యో
చేయి ఊసిపోయింది మళ్ళీ.
ఫ్రెండ్స్ మనకైతే 10 నుంచి 15 నిమిషాలు అయితే పెట్టుకోవాలి బిర్యానీ. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్కి 10 నిమిషాలు 15 నిమిషాలు అయితే పెట్టుకోవాలి. ఫైనల్గా అయితే బిర్యానీ అయితే రెడీ. ఆఫ్ చేసుకో. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. అంతా కలిపేసుకొని తిన్నాము. ఫ్రెండ్స్ మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకా తినడమే, ఆకలి అయితే అవుతుంది. మా పిల్లలకి.
అయితే చాలా అయితే బాగుంది. చెప్పు.
సూపర్.
ఫ్రెండ్స్, బయట అయితే చాలా చాలా వర్షం అయితే పడుతుంది. ఇంట్లో అయితే వేడి వేడి బిర్యానీ.
మీరు కూడా చేసుకుంటే కమెంట్ పెట్టండి.
Bye friends.
Bye.